కలర్ వేసుకొని యాక్టింగ్ చేసాడు కాదు వితౌట్ కలర్తో నేను యాక్టింగ్ చేస్తా డ్యాన్స్ చేస్తా అరే ఓ పిచ్చకుంటాడా వంద రూపాయలు నేను ఇస్తే బతికే బాలగవు నీకు నేను దండం పెట్టుడు ఎందుకు బే ఇవనికి బే నువ్వు గ్రేటు నా అటువంటి ఎదురుంగారా ఉరేస్తా దీంతో ఊరి నేను సీఎంలకే భయపడలే ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి నన్ను చూస్తే దండం పెడతాడు ఇట్లా అంటాడు ఎందుకరిక కల్ అతని కలి గెలిపించడానికి ఐదు సంవత్సరాలు కష్టపడ్డా సీఎంనే మార్చి పడేసిన అర్థమైందా ఆ పవర్ గల్లోండి నేను ఏ కళ్యాణ్ పవర్ అంటే రా నిన్ను నా పవర్ నీకు తెలియదు అరవై ఏళ్ళ వయసు గ్లూకోజ్ తెలియదు నలభై రెండు కిలోల వేటు గుద్ది అనుకో చింటలు పడుతుంది నేను ఎవరికి విలువ అయ్యా నా ఫస్ట్ నా భార్యకు ఆ తర్వాత ఈ అభిమానులకు నాలుగు కోట్ల మంది అభిమానులు నీకున్నారా ఎవరైనా సెల్ఫీ దిగుతారా నీతోటి నాతో చూడు చూడు నేను సీఎంలోకి భయపడ అర్థమైందా కుర్చీ తాత అంటారు బాయ్ బాబాయ్ తాత గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కదా అల్లు అర్జున్ గారు చేసిన తప్పే అని ఈ రోజు అసెంబ్లీలో మాట్లాడినారు అందుకే జైల్లో చేసిన అల్లు అర్జున్ గారు అన్నారు దానిపైన నీ ఒపీనియన్ ఏంటి ఒకటి సినిమా ఇవ్వాలి కాకపోతే వారం తర్వాత చూడొచ్చు నువ్వు ఇద్దరు పిల్లల తల్లివి సినిమాకు పోయినావు అనుకోని సంఘటన జరిగింది నువ్వు జరిగిపోయినావు ఇలా నీ కొడుకు సీరియస్ నువ్వు చచ్చిన సంగతిని నీ బిడ్డకి తెలియదు పాతిక లక్షలు కాదు పాతిక కోట్లు ఇచ్చినా నువ్వు రావు నీ పిల్లలకు అమ్మ దొరకది ఆ అంటే అమృతం మా అంటే మమకారం అమ్మ దొరకది అమ్మ కర్తం దేవుడు కుట్టలేక అమ్మనిచ్చిండు దయచేసి ఆ అబ్బాయిని భగవంతుడు చల్లగా చూసి చల్లగా ఉంచాలి ఆ ఇద్దరు పిల్లలు చల్లగా బతకాలి ఇది నా దీవెనండి తప్ప అతను తప్పేంలా లేదు అతను తప్పేం లేదు ఎందుకను ఎందుకు సినిమా అన్నాక నువ్వు పోతావు నేను పోతా నువ్వు పోతావు వచ్చిన రోజే పోవాలనే ఉంది కరెక్టే ఒక వారానికి చూడు ఒక నెల ఆగు టీవీలనే వస్తుంది ఇంట్లోనే కూర్చొని చూడొచ్చు కొంతమంది ఆడవాళ్ళకు మెంటల్ నీకు ఎంత అభిమానం ఉన్నా వచ్చిన రోజు పిక్చర్ పోవద్దు ఫస్ట్ షోకు పోవద్దు ఆడిపిల్లవు జాగ్రత్తగా ఉండు మా మొగలమే పోం మేమే పోమ్ వచ్చిన రోజు ఎందుకు పోవాలా ఎలాగ పోతే ఒక వారం ఒక నెల కృష్ణా వేట్ ఒకటి బాజును బాబాయ్ నాకు టికెట్ ఇవ్వకపోవడం ఏంది థియేటర్లో అడుగు పెడితే జజ్జరికా ఉంటుంది బింబిసార మనమే బింబిసారా లేదండి ఆ అబ్బాయిది తప్పు లేదు అయినా వాళ్ళ నాన్న ధైర్యం చేసి అంతో ఇంతో డబ్బు సాయం చేసిండు అల్లు అరవింద్ గారు థ్యాంక్స్ అండి మీకు మీ పెద్ద మనసుకో దండం ఎవడు పెట్టిండు దాని సీన్ బాగా గుంజుకొచ్చిండు ఎవడన్నా కుట్ర చేయడానికి అంత బాల పెరుగుద్దట అర్థమైందా అలాంటప్పుడే కదా నార్మల్ టైం ఎవ్రీ టైమ్ ఆయన ట్రూ ఫ్యాన్ ఆయన పదవిలోకి రాకముందు అలాగే ఉన్నారు వచ్చిన తర్వాత అలాగే ఉన్నారు ఒక లీడర్ అనే యాటిట్యూడ్ లేకుండా చాలా బాగున్నారు గిరిజన తెగ కోసం గతంలో ఒక మాట ఇచ్చాడంట నేను మీకు రోడ్ వేపిస్తాను అని చెప్పి ఇప్పుడు రాజకీయాల్లో అంటే గెలిచాక ఒక ఐదు కిలోమీటర్లు ఆ తెగ కోసం నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి శంకుస్థాపన చేశాడు సో అలాంటి నాయకులను ఇంతకుముందు మీరు ఎప్పుడైనా చూసారా మీకు ఎలా అనిపిస్తుంది నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు బేసిక్గా మేము పాస్ట్ లో టీడీపీ ఫ్యాన్స్ తర్వాత ఈయన మోటివేషన్స్ అన్ని చూసి నేను తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యాను ఓకే అమ్మ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి రాను స్థాయిలో మనం కేంద్ర స్థాయిలో చూడాలనుకుంటున్నారా రాష్ట్ర స్థాయిలో ఉండాలనుకుంటున్నారా ఎవరైనా ఇంకా పై స్థాయిలోకి చూడాలనుకుంటారు కదా కింద స్థాయిలోకి చూడాలనుకోరు కదా అలా ఫ్యాన్స్ ఎవరైనా ఓకే అంటే కేంద్ర స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారు ఎస్ ఓకే అమ్మా అంటే పవన్ కళ్యాణ్ గారిని నెక్స్ట్ సీఎం వస్తే మీరు ఆయన సపోర్ట్ చేస్తారా సోలో గా సరే ఖచ్చితంగా చేస్తా చేస్తారా ఓకే అమ్మా మరి ఆయన సినిమాలు చాలా మంది మిస్ అవుతున్నాం అంటున్నారు మీకు అలా ఏమన్నా అనిపిస్తుంది కొంచెం బిజీగా ఉన్నారు కదా రాజకీయ పరంగా అటు ఇటు బ్యాలెన్స్ చేసుకోవాలి కదా

కుమార్ అన్న ఫ్యాన్ రాజకీయం ఎట్లా అనిపిస్తుంది చాలా బాగుంది అన్న ఇంత పది సంవత్సరాలు కష్టపడి ఒక్కసారి అంటే లాస్ట్ టైం ఒక ఈవెంట్ లో చెప్పారు కదా వాళ్ళ నిహారిక గారు రాముడు యుద్ధం చేసి ఎలా ఉంటదో తెలియదు కానీ గెలిపు హైతే నెలకొంది అదేలా మాకైతే జనసేన జనసేన జరిపి చాలా ఆనందిస్తున్నారు అరకు ప్రాంతంలో ఎప్పుడో ప్రచారానికి పవన్ కళ్యాణ్ రోడ్ చేస్తామని చెప్పి ఇప్పుడు విజిట్ చేసి మళ్ళీ డెఫినెట్లీ అది అది ఖచ్చితంగా అవుతుంది ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు చూసుకున్నట్టయితే ఎవరు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు ఇప్పుడు జగన్ ఉన్నాడు ఆ చెప్పినా వేస్ట్ పబ్లిక్ ఉంది కానీ చూద్దాం మరి మరి ఇంత నెక్స్ట్ టైం కూడా మా పవన్ కళ్యాణ్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ చాలా బాగుంది చాలా హ్యాపీగా ఉంది అన్న అది మా ఆంధ్ర మా ఆంధ్ర ప్రజలు అన్న అందరికీ ఒక నమ్మకం అంటే మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎలా చేస్తున్నారు పిఠాపురం ఆయన ఉండంత కాలం పెట్టపూరానికి తిరుగులేదు టాప్ రేంజ్లో ఉంటుంది ప పరిపాలన పరిపాలన వచ్చింది కష్టపడ్డారు ఫలి ఫలితం దొరికింది గ్రామాలకి వెళ్ళి అభివృద్ధి చేస్తారు కదా ఎలా అనిపిస్తుంది అది ఇంకా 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 మనకి ఇంకా గ్రోత్ అనేది రావాలి ఒక డవల్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ చూసుకోవాలని కళ్యాణ్ గారిలో మంచి హెల్పింగ్ నేచర్ అతను అంటే మన చాలా మంది ఏం చేస్తుంటే సోషల్ మీడియా కాకుండా ఉంటాయి ఫేమ్ కోసం అని అతను పెట్టింది ఏదంటే ఏ ఒక్కడు కూడా పెట్టారు కానీ హెల్ప్ చేస్తూ ఉంటాయి తన సొంత డబ్బులతో ఏ రాజు ఏ అయినా సరే సొంత డబ్బులతో సినిమా వచ్చిన డబ్బులు తను ఏ ఏ రాజు కూడా అలా చేయడం సినిమాలు మిస్ అవుతుంట సినిమాలు మిస్ అవుతాయి ముందు పొలిటికల్ మన రోడ్డుకి అందించి బాగు చేసిన తర్వాత సినిమాలు ఇప్పుడు మాకు ఏంటంటే పొలిటికల్గా హ్యాపీగా ఉండాలి అది ఆ కాకినాడ పోతే చెప్పింది కదా అది మొత్తం కేంద్రం వార్నింగ్ ఇచ్చింది గా అన్నాడు ఏమో నాకు అంత ఐడియాలేదన్న సారీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఫ్యానే కాక నేను అంత నీ ఎండేది డ్యూటీ క చేస్కోని ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నా బ్రో ఏది వచ్చే సినిమాలు పవన్ కళ్యాణ్ కోసం ఓజీని ఓజీ ఆ నీ అల్లు అర్జున్ ఫ్యానే పొలిటికల్ ల పవన్ కళ్యాణ్ ఫ్యానే ఎందుకు ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ వేయండి కళ్యాణ్ గారి అంటే ఎందుకు అంత అభిమానం ఎందుకు అభిమానం అంటే అంటే అదే నా సినిమా కరం కాదు ఒక పొలిటికల్ గా చేసే సేవకి ప్రతి దాంట్లో మేము అనుకుంటాం సపోర్ట్ ఇస్తాం ఏం చెప్తారు వన్ వర్డ్ లోనా అంత ఐడియా రావట్లేదు అన్న